నమస్తే friends, welcome back to our channel. నేను మీ శ్రీ my రాజీ. ఈరోజు వీడియోలో చూపించబోయే రెసిపీ వచ్చేసి నోరూరించే ఫిష్ ఫ్రైని మరింత రుచిగా అండ్ ఈజీగా తయారు చేసే పద్ధతి చూపించబోతున్నానండి. చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట ఈ ఫిష్ ఫ్రై. కనుక ఇలా ట్రై చేశారంటే పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుందండి. అంతేకాదండి, ఈ ఫిష్ ఫ్రై చేసుకోవటం కూడా చాలా సింపుల్ ప్రాసెస్లో చూపించబోతున్నానండి. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఇంకా లేట్ చేయకుండా ఈ ఫిష్ ఫ్రై తయారీ విధానం చూసేద్దామండి. ముందుగా వచ్చేసి చేప ముక్కలు తీసుకోవాలి. ఇవి వచ్చేసి బాగా రెండు మూడు సార్లు బాగా నీళ్ళతో వాష్ చేసుకోవాలండి. తర్వాత కొంచెం నిమ్మకాయ కల్లుప్పు వేసేసి చేప ముక్కలకి అంతా పట్టించేసి ఒక పది నిమిషాలు అలా ఉంచేసి బాగా మళ్ళీ రెండు మూడు సార్లు బాగా వాష్ చేసుకోవాలి. అప్పుడే మన చేప ముక్కలు అనేది నీసు వాసన రాకుండా ఉంటాయి. ఈ చేప ముక్కలు వచ్చేసి నేను చిన్న చిన్నవి ఫ్రై చేసేస్తున్నాను, పెద్దవి పులుసు పెట్టేస్తున్నానండి. చేపల పులుసు వీడియో కూడా త్వరలోనే పోస్ట్ చేస్తానండి. ఇప్పుడు వచ్చేసి ఒక ప్లేట్ తీసుకొని దీంట్లోకి ఒక స్పూన్ వరకు కారం, రుచికి సరిపడ సాల్ట్ వేసుకోవాలి. ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలండి. తర్వాత ఒక స్పూన్ వరకు ఫిష్ ఫ్రై మసాలా ఉంటుందండి, అది వేసుకోండి. తర్వాత ఒక స్పూన్ వరకు జీలకర్ర పొడి, ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి కొంచెం ఆయిల్ వేసేసి బాగా ముద్దలా కలుపుకోవాలన్నమాట. మీకు కొంచెం ఆయిల్ పడితే కనుక కొంచెం వేసుకోండి, ఎందుకంటే ఈ మసాలా అంతా కూడా మనకి చేప ముక్కలు బాగా పట్టాలి కదా. వాటర్ అనేది వేయకుండా ఆయిల్ తోటి మసాలా ముద్దను బాగా కలుపుకోవాలండి. తర్వాత ఒక స్పూన్ వరకు కస్తూరి మేతి వేసాను. మీరు చూసినట్టయితే కనుక ఈ ముద్దనంతా కూడా కలిపేసి పెట్టుకున్నాం కదా మసాలా ముద్దని. ఇప్పుడు ఈ మసాలా అంతా కూడా చేప ముక్కలకి బాగా నాలుగు వైపులా కూడా బాగా పట్టించాలండి. లోపల బయట చుట్టూరు ఇదంతా కూడా బాగా పట్టించాలి. నేను చేసుకున్న ఈ మసాలాకి నాకు ఏడు ముక్కలు చేప ముక్కల వరకు మసాలా అంతా బాగా పట్టిందనమాట, సరిపోయింది. ఇప్పుడు మనం ఈ మసాలా అంతా బాగా పట్టించిన తర్వాత ఈ చేప ముక్కల్ని డీప్ ఫ్రిడ్జ్లో ఒక హాఫ్ అన్ అవర్ వరకైనా ఉంచుకోవాలండి. అప్పుడే మసాలా అంతా చేప ముక్కలు బాగా పట్టి టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టేసుకొని ఒక రెండు గంటల వరకు ఆయిల్ వేసానండి. నేను చేసిన ఈ పద్ధతిలో కనుక మీరు ఫిష్ ఫ్రై ట్రై చేశారంటే ఆయిల్ చాలా తక్కువ పడుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి ఫిష్ ఫ్రై అయితే కనుక. ఇప్పుడు ఆయిల్ కొంచెం వీటెక్కిన తర్వాత ఈ చేప ముక్కలన్నీ కూడా ఒక్కొక్కటిగా ఆయిల్లో పెట్టేసుకోవాలండి. నేను తీసుకున్న చేప ముక్కలన్నీ కూడా ఈ కళాయికి కరెక్ట్గా సరిపోయాయి అన్నమాట. ఇప్పుడు మెల్లమెల్లగా రెండు వైపులా కూడా చేప ముక్కల్ని తిప్పివేసుకుంటూ కాల్చుకోవాలండి. మంటను మాత్రం మీడియంలో పెట్టేసి ఈ చేప ముక్కలు ఫ్రై చేసుకోండి.
హైలో పెట్టారంటే కనుక ఫాస్ట్గా మాడిపోతాయి, చేప ముక్క అనేది సరిగ్గా కుక్ అవ్వదన్నమాట. ఇలా సిమ్లో పెట్టుకొని చేప ముక్కలు వేపుకుంటేనే మంచిగా కుక్ అవుతాయి, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటాయండి. ఈ విధంగా చేప ముక్కలన్నీ కూడా బాగా వేగిపోయాయి కదా. ఇప్పుడు ఒక రెండు లేదా ఒక మూడు పచ్చిమిరపకాయలు తీసుకొని మధ్యలోకి చీల్చి ఇలాగా ఆయిల్ ఉన్న కాడ కొంచెం వేసేసుకోండి. మన చేప ముక్కలు తినేటప్పుడు ఈ పచ్చిమిరపకాయలు కనుక టచింగ్ చేసుకొని తింటే చాలా బాగుంటుందండి. పైన కొంచెం కొత్తిమీర కరివేపాకు వేశాను. ఈ పచ్చిమిరపకాయలు కొత్తిమీర కరివేపాకు వేసిన తర్వాత ఒక రెండు నిమిషాల వరకు అలా కలపకుండా అలా ఉంచేసేయండి. అలా కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసేయాలండి. అంతేనండి, నోరూరించే టేస్టీ ఫిష్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుందండి. తక్కువ ఆయిల్ తోటి తక్కువ మసాలాతోటి టేస్టీగా ఫిష్ ఫ్రై అనేది రెడీ అయిపోయింది. చూస్తుంటే కలర్ఫుల్గా చాలా బాగుంది కదా, ఎప్పుడెప్పుడు తినాలా అనిపిస్తుంది, నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి అనమాట. మా ఇంట్లో వాళ్ళందరికీ అయితే చాలా బాగా నచ్చిందండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఈ ఫిష్ ఫ్రై చాలా ఈజీ ప్రాసెస్లో టేస్టీగా తయారీ విధానం చూసేశారు కదా, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ ఎలా అనిపించిందో మర్చిపోని కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మీకు తెలిసిన వరకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకొక వీడియోలో కలుద్దాం.